పోయినాయి కనపడ్డాయి ఇటు పోయినాయి.
పోయినా
ఆ,
ఏంటి
నాకు కనపడలేదు,
రెండు కోడి పుంజులు.
నాకు కనపడలేదు,
నువ్వు ఇప్పుడు ఇటు పోయినావు కదా, కనపడలేదు కనపడలేదు ఇటు పోయి తింటున్నాయే.
కనపడలేదు.
ఆ, రెండు కొనుక్కొచ్చిన కమ్మిన వదిలిపెట్టిన ఉల్లిగడ్డలు వేసిన, ఉల్లిగడ్డలు తింటానే కావచ్చు అని నేను అనుకున్నా. కథం అటే పోయినాయి, ఇటు పోయినాయో ఇటు పోయినాయో నాకు తెలుస్తలేదు. మరి నువ్వు ఇప్పుడు వస్తాను కదా,
నేను ఇక్కడ పోయిన కానీ
చేసుకున్నావు?
ఆ, ఇటు పోతే కన్నీ కనపడలేదా?
నాకు కనపడలేదు, కనపడలేదు.
మరి ఇటు
నాకు ఇటు నేను పోలేదు కదా.
మరి ఇటు వచ్చేటప్పుడు రెండు ఇంత ఇంతున్నాయి ఎర్రటి పుంజులు,
వస్తాయి లేదా
పెద్దగా నీకు ఇంత ఇంత ఉన్నాయి.
కేజీ కేజీన్నర రెండు కేజీ రెండు కేజీలు ఉంది.
రెండు కేజీలు, రెండు కేజీలు రెండు కేజీలకు ఐదు వందలు పెట్టి తీసుకున్నా. వెయ్యి రూపాయలు రెండు కోళ్ళు.
ఎర్రటి ఆట
ఎర్రటి కొనుక్కొచ్చి చేస్తున్నాయి మంచిగా.
కానీ నేను అటు ఇటు చూసుకొని వచ్చాను కానీ
ఏదో అటు పోయినాయా?
అటు ఇటు చూసుకొని వచ్చాను, నాకు ఎట్లా పర్లేదు.
లేవే, అటే ఊరికి వచ్చినాయి బాబాయ్.
ఇటు ఇటు వచ్చాను
అటే ఊరికి వచ్చినాయే.
నేను చూసుకొని వచ్చాను కానీ ఏంది నాకు కనపడలేదు.
చెప్పు బాబాయ్, మరి అటు ఇట్లా పోయినాయా? నేను ఊర్లో చూసి ఇట్లా వచ్చినావు కదా, ఇటు పోయినావు అంట.
ఏ నాకు కనపడితే కానపోయినా
అడిపి చూడని చెప్పు.
ఎర్ర పుంజులు ఎట్టే చెప్పుడు నాకు కనపడ్డాయి.
ఏ పుంజులు ఇట్లా ఏమి దారి కనపడలేదా నీకు?
దాని దూరంగా వట్టకపోతే
నువ్వు గట్టిగా మాట్లాడు, నాకు వినపడతలేదు.
రోడ్డు తెరబట్టి నుంచి
అట్లా
ఆహా, రోడ్డు తెరబడి పోయినాయా?
రోడ్డు తెరబట్టి నుంచి అటు పాలే కానీ రెండు పుంజులు మాత్రం రోడ్డు తెరని పోతానా
రోడ్డు తెరబడి ఇట్లా పోతానయా?
మరి ఏమన్నా ఎవరా
పోతాను వెయ్యి రూపాయలే మా ఆయన కొడతాడు. అమ్మాని పడికి పోయి రెండు పుంజులు పట్టుకొచ్చిన లంజముడు ఏం చేసినా అంటాడు. పోయి పోతానే కదా, అదే ఎప్పుడు ఎవరైనా పట్టుకున్నారా అని.
ఇప్పుడు అప్పుడు పోయేదా, ఇప్పుడు అప్పుడు పోయేదా అంటారు.
ఇటే పోయేదే, నువ్వు అందుకే ఇట్లా పోయినావు కదా, అటు ఎవరన్నా పట్టుకున్నారు ఏమో. నేను రెండు పుంజులు
ఏం మొదలారింది కానీ మొత్తానికైతే నాకు ఈ కళ్ళనైతే పడలేదు.
అటే వచ్చినాయే.
కళ్ళ పడితే మాత్రం నేను ఎట్టే సొప్ప పోయింది. అందుకే నా రామ
అవునే బాబాయ్, అందుకే బాబాయ్ అటు పోతాడు కదా. మరి ఇప్పుడు నువ్వు ఎటు నుంచి వస్తాను?
ఇప్పుడు
ఎక్కడి నుంచి వస్తానువే?
ఎక్కడి నుంచి వస్తారా?
ఇక్కడ నుంచి ఇటు ఎటు పోయినావు?
కొద్దిగా మందు కావాలా?
ఏ కలబొట్టు దాగతానువా? ఆహా, అదే అటు ఆ షాప్లోకి వెళ్ళి రాలేదా? అనే కోళ్ళు కూడా కలబొట్టు దాగకి వెళ్ళి అటు ఆ షాప్లోకి వెళ్ళి వస్తాయి కాదే, వస్తాయి బాబాయ్, మంచిగా ఉన్నాయే మా ఆయన
రాలే రాలే నా కనప ఇంత పుంజులు అయితే మాత్రం ఎట్టే కనపడతాయి.
అంతేనా, మంచిగా ఉన్నాయే ఇంతెత్తు. మా ఆయన మా అప్పుడు కొడతాడు ఏమోనే, కలుబొట్టు తాగచ్చి కోడి పుంజులు రెండు అటు పోయినాయి అని వెయ్యి రూపాయలు పట్టుకున్నావు అని.
అనపోదునా కాదు, ఇక కనపడితే నేను పోయింది ఎట్లా చెప్పు.
ఏమో బాబాయ్ నువ్వు అటు పోయినావు, నాకు భయం అవుతుంది.
ఇప్పుడు కోడి కోడి పుంజులు అంటే నాకు ఏ ఫలానా కాడ మాత్రం నాకు రెండు పుంజులు నాకు నాకు కనపడ అనకపోయింది ఎట్టేనా
ఆ ఏమో అందుకే నా కలుబొట్టుకెళ్ళి మీరు బఠానీలు ఇట్లా తింటే పుసుకున్నట్లు పోసినా కూడా అవి తింటానికి వస్తాయి. వచ్చిన ముక్కులు పట్టుకొని పోతారు.
రాలే రాలే.
మా అమ్మ కొడతారు, ఎర్రగున్నాయి పుంజులు ఇంత ఇంత, మా ఆయన ఎంత కొడతాడో ఏమో బాబాయికి నేను చేయలే.
అయ్యో
బాబా
మా ఆయన కొడుతోడు.
ఆమె
మొన్ననే నేను మబ్బాదు పోయి ఈ సంక్రాంతి పండ్లకు పంజం కోళ్ళు అన్నట్టు సాత్తనని పట్టుకొచ్చిన.
ముందుకు ముందు ఏం దాక్ష పెట్టినావు?
ఏంటంటే ఇక ఉల్లిగడ్డలు వేసినా కదా మంచిగా తిరుగుతాయి కావచ్చు అన్నట్టు నేను వేసిన బాబాయ్.
ముందు ముందు కొత్త మాత్రం ముందు ముందు వేయొద్దు.
ఏమోనే మా ఆయన ఎంత కొడతాడో ఏమో బాబాయ్,
సరిగా
భయం భయం అవుతాను.
ఉల్లిగడ్డలు వేసుకొని తిన్నా తిన్నా నా ఖరాబ్ పడినా
అంతేనా? ఉల్లిగడ్డలు తినే తినే అట్లా ఉరికినాయా? అయ్యో
తిన్నా తిన్నా వెళ్ళిపోయినా.
అంతేనానే. అదే నేను అది కళ్ళు కొట్టుపోయినాకెళ్ళే ఎక్కడైనా షాప్లా కనపడ్డాయో మంచిగా ఉల్లి చేస్తే పదం అయిపోదు. ఉండు, ఎటు పోతాను?
ఇంటికి పోతా.
ఇంటికి పోతావా?
చేడు చేడు దగ్గర వస్తే పని అయిపోయింది.
చేను దగ్గర పక్క అయిపోయింది. ఇటు ఇట పోయిందట. ఏ సైడ్ కాడికి? ఇట ఇట
అయిపోయింది.
వెంకన్న సైడ్.
ఆమె కాదు.
మరి ఇంకో బాబాయ్ ఇట్లా తీసుకున్నాడా? మరి నీ ఏమంటే ఇంకో బాబాయ్ వచ్చిండు, ఆయన కూడా తీసుకున్నాడా?
ఏ అది
నీ ఏమంటే ఇంకొక బాబాయ్ వచ్చిండు, ఇగో ఇట్లా పంచ కట్టుకొని తెల్ల సొక్కేసుకొని అటు వచ్చిండు, ఆయనకి ఇట్లా ఏమైనా తీసుకున్నాడు
ఏమొచ్చింది సత్యం ఎక్కడ కోడిని పడితే దప్పడ దప్పడ కొయ్యి కొయ్యి అని ఉంటుంది.
అంతేగాని అవి కొత్త కోళ్ళు కదా అనే పంజం కోళ్ళు బాగా ఉరుతాయి, మొద్దు సచ్చినట్టు ఇంత ఇంతుంటాయి కదా, వాటికి ఊరుతాయి కాలు. ఇగో ఇప్పుడే బస్సు వచ్చింది కదా, ఆ బస్సుకు దింపిన, అయితే దారం కట్టిన.
ఇప్పుడేనా
ఇప్పుడే లోపల బస్సు ఉన్నది కదా, ఇప్పుడే దారం కట్టిన, దారం కట్టి వదిలిపెట్టిన, ఇక ఉంటాయి కదా అని ఇట్లా తిప్పిన, తప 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 రపరప అనుకుంటా పోతాను.
కాదా? అందరూ అందరూ నాకు
ఏమో బాబాయ్ మరి నేను ఏం చేయను,
అందరూ నాకు ఒక రెండు రోజులు కట్టేసాక మేత పోసుకుంటుంది.
నాకు తెలియదు వచ్చినాయి కదా అని నేను పూసుకున్న బండి కాడ వదిలిపెట్టిన. కథం మా ఆయన వచ్చే వరకు కూడా ఆగలేదు, అట్నే పోయినాయి.
మరి
అదే కళ్ళు బొట్టు కాడ తాగేటప్పుడు బఠానీలు, మొక్కజొన్న గింజలు, వడ్ల గింజలు ఇట్లా పోస్తారు కదా, ఆడేమన్నా ఇట్లా కనపడ్డాయి ఆటికెళ్ళి రాలేదా?
రాలేదు రాలేదు. ఆ పడుతుంది నాకు.
ఓ బాగా తిడతాడే, అసలే మంచోడు కాదు. అమాన్ పని పోయొచ్చిన వెయ్యి రూపాయలు ఇచ్చిన, అవి కోళ్ళు పంజం కోళ్ళు అని తెచ్చుకున్నాడు ఇష్టపడి, అదా పనంతా వదిలిపెట్టుకొని అవి
అతుకు నిన్న పెట్టి వందలు అంటాడు.
ఏ బాగా తిడతాడు. ఇదే గోస నాకు. ఆట గిట్ట పోయి చూసేద్దాం పా, గడి పోదామా? గట్టి ఇట్లా పోయినాయా?
నాకు పోతు
ఇటు పోదామా మరి? ఇటుకెళ్ళి ఉన్నాయా అని?
ఏ అడక
ముప్పరు
మరి ఇటు ఉన్నాయా? మరి ఇటుకెళ్ళి పోదాం ఇప్పుడు.
నాకే
గట్టిగా మాట్లాడు, పొద్దు పోతాంగా
పొద్దుపోతాను.
ఇప్పుడు. మరి బస్ మరి ఇటు చూపిద్దు పారా, అది చూపి.
బొడ్లు కూడా ఉంటాయి కదా.
గొర్రెలు కూడా ఉన్నాయా? అరే బాబాయ్ ఇగో ఇటు పోయినట్టున్నాయో, పోదాం పావే, నాకు చూపిద్దు పా ఆ కోడి పుంజులు పా.
ఇట్లా
పుంజు నువ్వు నాకు కనపడలే ఆడ.
నాకు కనపడితే చెప్తావా?
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం ఆగే.
నాకు కనపడితే చెప్తావా బాబాయ్?
చూపుతా.
చెప్తావా? నాకు కనపడితే చెప్తావా?
ఒక ఒక ఈ మధ్యలో కనపడనుకో.
రప్పనానికే తిరిగి వస్తా.
అయ్యా తిరిగి వచ్చినావు చెప్పు.
అయ్యా.
ఎర్రగా ఇంత ఎత్తుంటాయి, తోక ఇంత పొడుగుంటది, పుంజులు కదా, పంజం కోళ్ళు పుంజులు అవి. సంక్రాంతి పండుగ కానీ పంజానికి మా ఆయన తీసుకొచ్చిండు, నేను వదిలిపెట్టిన.
Oh, no, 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 no.
అది బాబాయ్.
ఉమ్.
నమ్మటి తిరిగి వస్తాను.
తిరుగుతావా?
తిరిగి
కోసలే
కనపడకపోతే మాత్రం
అంతేనా? కనపడితే మరి తిరిగి సరే.
రోజు పడితే ఈ దారి ఆ దారి
ఆ.
అంతేనా? ఈ దారి ఈ దారి అనుకోపోతాయా?
కొంచెం గట్టి.
గట్టిగా మాట్లాడే బాబాయ్, నాకు వినపడట్లే.
ఈ దారి ఆ దారి తీసుకుంటా పోతా
ఈ దారికి ఆ దారి అని తిరుక్కుంటా పోతాయా?
కానీ వస్తానే రాగాలి, రెండు గంటలు కాదు,
రెండు దాకా మీద పోతాయి, అది పోతాయి.
అయితే కన.
నాకు చెప్పు,
ఆ.
ఎక్కడున్నా నాకు చాలా చెప్పు. ఎక్కడున్నా కనపడితే నాకు చెప్పు.
కనపడదాన్ని ఎమ్మటి వస్తుంది, ఎమ్మటి వస్తా,
చెప్తావా? సరే బాబాయ్.
ఎమ్మటి వస్తా.
సరే బాబాయ్.